మా అబ్బాయి సంవత్సరం తీసుకెళ్ళాడు ఇంటికి. తీసుకెళ్ళి బట్టలు పెట్టి అన్ని చేశాడు, వచ్చేసాను.
ఆమేన్.
ఇక్కడ వచ్చిన కాడి నుంచి నేను పద్దెనిమిది సంవత్సరాలు కలవ టెంపుల్ కూడా పోయాను.
అమ్మ ఈ మైక్ పట్టుకోండి.
నాకు ఒక వాక్యం కూడా
రైట్, చెప్పండి.
ఒక వాక్యం కూడా నాకు అర్థం కాలేదు. ప్రార్థన కూడా ఆయనే చేసేవాడు. ఎవరిని రానిను, పాటలు కూడా మైక్లో పాడుతుంటే మాకు పాటలు కూడా రావు, ఏమీ రావు. అలాగే ఉండి చూసి అలాగే పని చేసుకుంటా పోయేదాన్ని. ఎక్కడ పోయినా కూడా నాకు వాక్యం అర్థమయ్యే కాదు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ రూమ్ ఉంది, ఇక్కడ రండి అని పిలిచారు నన్ను. పిలిస్తే వచ్చాను నేను ఇక్కడికి. వచ్చిన తర్వాత అయ్యో నేను చర్చి కల్వరి టెంపుల్కి ఇక్కడి నుంచి ఎట్టగెళ్ళాలి ఏంటి నాకు తెలియదు చర్చి ఉందని, ఎలాగెళ్ళాలి ఏంటో నాకు ఎలా చేయాలి తండ్రి ఏంటి నాయన ఇక్కడ తీసుకొచ్చి పాడేసావు, నేను అంత దూరం నడవలేను పోలేను, ఆర్థిక పరిస్థితి నాకు ఎలాగ తండ్రి అని అనుకున్న తర్వాత తెల్లారు లేచి ఆదివారం వెళ్దాం కాదని స్నానం అయితే దాటితే ఇక్కడ పాటలు పాడుతున్నారు. అమ్మ ఇక్కడ చర్చి ఉంది తండ్రి అని చెప్పేసి అప్పటి నుంచి ఇక్కడికి వస్తానా. ఇక్కడ వాక్యం, మా పాటలు, మాటలు, ప్రార్థన చేయటం అన్నీ నేర్చుకున్నాను ఇక్కడ. ఏం వాక్యం అంటే అసలు నాకు ఆత్మీయ ఆహారం లాగా ఎక్కడ ఉన్నా కూడా నేను ఆదివారం వచ్చేయాలి ఇక్కడికి అన్నట్టుగా ఉంటుంది. నా గ నా గతంలో మాత్రం చాలా కష్టపడ్డా. ఈ సంవత్సరం మా మనవరాలు కూడా పోయింది. కష్టం, నష్టం, సుఖము అన్నీ అనిపించిన దాన్ని నేను చిన్నప్పటి నుంచి కష్టాలే. ఇప్పుడు కూడా కొడుకులు ఉన్నారు కానీ ఒక్కరు నా మాట వినేవాళ్ళు కాదు, అలాగే ఉన్నారు. వెళ్తానికి వస్తానికి దేవుడు శక్తి బలాన్ని ఇస్తున్నాడు. ఇక్కడంతా నా కుటుంబం లాగా ఒకటే ఆత్మలాగా ఇది చేసిన ప్రార్థనలు, ఇది చేసిన మాటలు. నన్ను ఒకసారి మా అన్నయ్య చనిపోయిన తర్వాత కవిత అడిగారు, ఉంటావా వెళ్ళిపోతావా ఇక్కడి నుంచి అని. లేదమ్మా నేను ఇక్కడే ఉంటా, దేవుడు ఉన్నాడు నాకు, ఆయనే సహాయం చేస్తాడు, ఇక్కడే ఉంటానని చెప్పా. అప్పుడు చచ్చిపోయిన రెండు నెలలు చాలా ఇబ్బంది పడ్డా, చాలా బాధలు పడ్డా. తర్వాత దేవుడు నా ప్రార్థన, వచ్చే ప్రార్థన అని ఆలకించి నాకు ఒక దారి కూడా చూపించాడు. ఆ ఆ పైసలతో ఈ పైసలతో ఇప్పుడు దాకా మంచిగా నడుస్తున్నా. ఇగో ఇక్కడ కొడుకులు కూడా వచ్చి ఇక్కడే ఉండి పని లేదు పాట లేదు, నన్ను హింసించుకొని ఇక్కడ తిన్నా కూడా నేను ఓర్చుకుంటే ఉన్నా. చెప్పినట్టు ఒక్క మాట అండు, బజార్లో కూడా లాగను, ఉంటే తింటాడు, లే పెడతాను, లేకపోతే లేదు. వాడే నన్ను హింసిస్తా ఉంటాడు, అయినా సరే నేను జవాబు కూడా చెప్పను, కూర్చొనే ఉంటా. నువ్వు ఎన్ని మాట్లాడినా మాట్లాడవే, సమాధానం చెప్పను, కుక్కలాగా వాగాల అంటాడు. వాక్కోరా నాయన అంటాను, కూర్చొని ఉంటాను. ఇగో ఈ ఈ సహనం, ఈ ఓర్పు ఈ చర్చ ఇచ్చింది నాకు. ఈ ప్రార్థనలు. మళ్ళీ మా మనవరాలు ఇద్దరు ముని మనవరాలు కూడా అయిపోయాను నేను. ముని మనవరాలు కూడా పుట్టింది నాకు ఈ చర్చ వల్ల. నేను మా ఇద్దరు మనవరాలు పెళ్ళిళ్ళు అవ్వేమో అనుకున్నా, ప్రార్థనలు పెట్టమ్మా పెళ్లి చేస్తున్నారన్నాను, అయింది. మళ్ళీ గర్భిణి రావాలని ప్రార్థన చేయండి అని చేశారు. మళ్ళీ హార్ట్ బీట్ లేదని ఆగిపోయిన గర్భం మళ్ళీ ఉంది.
ఆ మళ్ళీ వెళ్తున్నారంట. వెళ్తుంటే మళ్ళీ ఆదివారం నాడు ఇక్కడే ప్రార్థన చేశాను. అమ్మాయి కూడా చెప్పా పెద్ద పాస్టమ్మకి, కొంచెం ప్రార్థన చేయమ్మా వాళ్ళు తీయటానికి వెళ్తున్నారని. సరే చేస్తానమ్మా అన్నది. ఆదివారం అంతా నేను ఆ అమ్మాయి గురించే ప్రార్థిస్తున్నా, తండ్రి నువ్వే కాపాడు నాయన, తీ పడేయకుండా తీసుకొచ్చే తండ్రి, మళ్ళీ వెనక్కి తీసుకురావాలి నాయన అంటున్నా. ఇంట్లోకి వెళ్ళి తాళం విప్పాను. పాప ఫోన్ చేసింది, అమ్మా అబార్షన్ చేయలేదమ్మా బాగానే ఉంది అని చెప్పారు. మీ ప్రార్థన వల్లనే అప్పుడు మా బుజ్జి అన్నది, అందరు ప్రార్థించు కాబట్టి ఆగిందమ్మా, లేదు బాగున్నాడంట పిల్లోడు, మంచి మంచిగా ఉన్నారని చెప్పారు. ఇచ్చే సాక్ష్యం. ఈ సంవత్సరం అంతా దుఃఖం సుఖం అంతా నా దేవుడు రెక్కల చాటున ఉండి భద్రపరుచుకున్నాడు. నన్ను చాలా కష్టాలు పడ్డాను అన్ని చెప్పాలంటే ఈ రోజంతా సరిపోదు. కానీ ఇక్కడికి వచ్చిన కాడి నుంచి నేను పొందుకున్న ఆనందమే చాలు నాకు. ఆ పోయిన గతం నేను గుర్తు చేసుకోను. చాలా మంచి వాక్యాలు, మంచిగా వీళ్ళంతా ఏకమచ్చి ఫోన్ చేస్తే చాలు అందరికి నిలబడి ప్రార్థన చేయటం, నా గురించి ఆలోచించటం చేస్తున్నారు చాలు. ఈ వచ్చే సంవత్సరం కూడా అలాగే నన్ను మంచిగా ఇంకా వెదిగి ఇంకా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించు.
రండి. వేల.